స్టేజ్ ఫోర్ మోకాళ్ళ అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయబడిన డాక్టర్ రమేష్ గాజులా ఎండోస్కోపిక్ స్పైన్ ఆర్థో సెక్షన్ అండ్ పెయిన్ ఫిజిషియన్ పెనిషియా స్పైన్ పెయిన్ ఆర్థో అండ్ స్లీప్ సెంటర్ ఉప్పల్ హైదరాబాద్ దుబ్బాగ నియోజకవర్గంలో మరి చెల్లాపురం గ్రామంలో దుంపలపల్లిలో దుబ్బాగ మొత్తం మండలంలో మున్సిపల్ పరిధిలో ఉన్న మరి కొనుగోలు కేంద్రాలను వరి కొనుగోలు కేంద్రాలను ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకోవడానికి రావడం జరిగింది మరి రైతులు మరి గతంలో తెలంగాణ రాకముందు మల్లన్నసాగర్ ప్రాజెక్టు కట్టకముందు బొండపోచమ్మ కట్టక ముందు ఈ ప్రాంతంలో రంగనాయక్ సార్ కట్టక ముందు ఏ విధంగా ఉండేనో మరి వాళ్ళ బాధలు ఇప్పుడు చెప్తున్నారు మరి ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఇన్ని ప్రాజెక్టులు కట్టిన తర్వాత మరి గతంలో గుంట రెండు గుంటలు కూడా పారే పరిస్థితి లేకుండే ఇవాళ ఒక్కొక్క రైతుని అడిగితే చాలా సంతోషంగా అనిపిస్తున్నది కేసీఆర్ వచ్చిన తర్వాత ప్రాజెక్టులు కట్టిన తర్వాత సార్ నేను ఐదు ఎకరాలు వేసుకున్నా ఆరు ఎకరాలు వేసుకున్నా నేను పది ఎకరాలు వేసుకున్నా అని చెప్పి ఊరు లేవు ఉన్న రెండు వేల ఎకరాలు మరి కాస్తు కావడం అంటే మరి ఆషామాషి కాదు మరి మా దుబ్బాక కెనాల్ ద్వారా మరి రాజకపేట వరకు వచ్చిన ఈ కెనాలు ఇంకా పూర్తి కాలేదు మరి దీని పక్కన ఉన్న గ్రామాలు గతంలో గ్రా ఏ గ్రామం పోయినా రెండు వందల ఎకరాలు వంద ఎకరాలు వేసుకుంటే చాలా గొప్పగా ఉంటుండే నాట్లు ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చి ఇప్పటిదాకా గణాంకాలు లెక్క పెడితే మరి పంతొమ్మిది వేల పంతొమ్మిది వందల అరవై ఎకరాలు మరి కాసు కావడం అని చెప్పడం జరిగింది ఏది ఏమైనా దరిదాపులో రెండు వేల ఎకరాలు రెండు వేల ఎకరాలు అంటే ఎంత పర్సెంటేజ్ పెరిగిందో మనం ఒక్కసారి ఆలోచించాలి మరి ఇదంతా ఎవరి వల్ల అయింది ఎట్లా అయింది మరి ఇంకా కూడా పూర్తిగా కాలువలు తగినట్టయితే మరి ఈ ప్రాంతంలో మరి బ్రహ్మాండంగా మరి అన్ని గ్రామాలకు కూడా నీరు అందించే పరిస్థితి ఉంటుంది మరి ఇప్పుడు గతంలో ఏదైతే ప్రాజెక్టులు కట్టే ముఖ్యమైన కాలువలు అయినాయో మరి దీనికి సబ్కెనాల్స్ పిల్ల కాలువలు ఏదైతే ఉందో పిల్ల కాలువలు ఇంకా పూర్తిగా కాలేదు మరి దయచేసి మరి పిల్ల కాలువలకు బడ్జెట్ కేటాయించి ల్యాండ్ ఎక్విషన్ చేసి మరి త్వరలో మరి యాసంగి నాట్లు మరి ఇంకొక నెల రెండు నెలలు అయితే మరి యాసంగి కోసం తుకాలు పోసుకునే పరిస్థితి ఏర్పడుతుంది మరి ఆ తుకాలు పోసుకునే లోపల మరి పిల్లకాలువలు ఏదైతుందో మరి దాన్ని పూర్తిగా కేసులో ఉన్న ల్యాండ్స్ కానీ ల్యాండ్ ల్యాండ్ ఎక్వేషన్ సంబంధించింది కానీ మరి ఈ ఎల్ఏకి డబ్బులు ఇవ్వాల్సింది పూర్తిగా ప్రభుత్వము మరి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా పట్టించుకోలేదు దయచేసి మరి మా రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఈ పిల్లకాలు వాళ్ళ తవ్వినట్టయితే మరి ఈ ప్రాంతంలో మరి ఇంకా బ్రహ్మాండంగా ఇంకా పది పదిహేను వేల ఎకరాలు మరి కాసు చేసుకునే మరి రైతులు సిద్ధంగా ఉన్నారు మరి త్వరలో ఈ పిల్లకాలవలు పూర్తి చేసి మరి మల్లన్న సాగర్ దుబ్బాక కెనాలు కానీ మరి అదేవిధంగా శంకరంపేట కెనాలు కానీ రామాయంపేట కెనాలు కానీ ఈ కెనాల్స్ పూర్తి చేసినట్టయితే దాదాపు నియోజకవర్గంలో ప్రతి నియోజక ప్రతి మండలంలో కూడా ఐదు నుంచి ఆరు వేల ఎకరాలు మరి అదనంగా సాగు చేసిన దానికి అన్ని విధాల మరి ప్రా వాటర్ ఉన్నది ఖాళీ కాలువలు లేక ఆగిపోయింది మరి మేము ఖచ్చితంగా ఇక్కడ నుంచి హైదరాబాద్కు నీళ్ళు తీసుకెళ్తా ఇంకా వేరే వేరే జిల్లాలకు తీసుకెళ్తా ఉంటారు మరి నష్టపోయింది మా దుబాక మా తొగుట మా దౌదాబాదు మా రాయపోలు మరి మా మిడిదొడ్డి మేము నష్టపోయినాము మా రైతులు మునిగిపోయి ఇబ్బందుల పాలైనరు మరి మాకు ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చినాకనే మీరు హైదరాబాద్కు నీళ్ళు తీసుకుపోవాలని చెప్పి మా రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా రైతులకు నీళ్ళు ఇవ్వకపోతే మరి మా ప్రాజెక్టు పూర్తి చేయకపోతే మీరు హైదరాబాద్కు నీళ్ళు తీసుకపోతే మరి రైతులు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు మరి పెద్ద ఎత్తున మరి ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఈరోజు మరి కరెంటు కూడా పూర్తిగా రావడం లేదు మరి కరెంటు కూడా గతంలో మరి ఇరవై నాలుగు గంటలు కరెంటు వచ్చేది ఈరోజు చూసినట్టయితే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు కూడా రావడం లేదు అది కూడా నాణ్యమైన కరెంటు కూడా రావడం లేదు ఏ గ్రామం పోయినా కానీ మరి గతంలో మేము గిడ్డంగులు కట్టినాం రైతుల కోసం మరి ఈ రెండు సంవత్సరాలు పూర్తి అవుతున్నది ఏ గ్రామంలో ఇప్పటి వరకు కూడా ఒక గిడ్డంగి కట్టిన పరిస్థితి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఈ రోజు వరకు దాఖలా మరి గతంలో అన్ని గ్రామ పంచాయతీలలో కూడా మరి గిడ్డంగులు కట్టి మరి అన్ని మరి రైతు సంఘాలు కట్టి మరి రైతు సంక్షేమ సంఘాలల్లో మరి రైతు వేదికలలో మరి దాని గురించి ధాన్యం గురించి మ మందు సంచుల గురించి యూరియా గురించి అమోనియా గురించి మరి దుక్కి మందు గురించి ప్రతి నెలకొకసారి రివ్యూ పెట్టుకునే పరిస్థితి ఉండే దేని మీద కూడా ప్రభుత్వము మరి పట్టించుకునే దాఖలాలు లేవు తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారాలు ఐదు సెకండ్ లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో